హాయ్ ఫ్రెండ్స్, మనకి వీడియోలో కనిపిస్తున్నది కైలాసకోన వాటర్ ఫాల్కి సంబంధించి నేను ముందు వీడియో కొంత పెట్టాను. ఇది పార్ట్ టూ అనుకోవచ్చు, దానికి కంటిన్యూషన్ ఇది. ముందు వీడియో లెంత్ ఎక్కువ అయిపోయిందని చెప్పి సెకండ్ పార్ట్గా దీన్ని మళ్ళీ అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇక్కడ కైలాసకోన ఎంట్రన్స్ గేట్ దగ్గరే ఉన్నాము. ఇక్కడ నుంచి గేటు వైపు నుంచి చూసుకుంటే చాలా అందమైన దృశ్యాలు అయితే కనిపిస్తూ ఉంటాయి. మనకి కాలువ వెంట నీళ్లు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అవి వాటర్ ఫాల్ నుంచి వచ్చే నీళ్లే. కొంత ఇక్కడ కోతులు తాకిడి ఎక్కువగా ఉంటుంది కాబట్టి తీసుకొచ్చిన వస్తువులు చేతుల్లో ఏం పట్టుకోకుండా జాగ్రత్తగా ఉండటం అయితే మంచిది. చేతుల్లో ఉన్న వస్తువులను అయితే కోతులు లాక్కుంటూ ఉంటాయి. దాదాపు చేతుల్లో ఏం లేకుండా మనం వాటర్ ఫాల్ వైపు వెళ్ళి మన పని మనం పూర్తి చేసుకొని వస్తే బాగుంటుంది. ఇక్కడ ఈ గేటు మెయిన్ ప్రధానమైన ఎంట్రన్స్. ఈ గేటు వద్ద నుంచి లోపలికి వెళ్తే ఇక్కడ ఈ స్థల పురాణానికి సంబంధించి ఇక్కడ కైలాస కోనకు సంబంధించి చరిత్రను అయితే చాలా బాగా గోడ మీద అయితే రాశారు. ఇక్కడ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణం సమయంలో నారాయణవనంలో వెంకటేశ్వర స్వామి పద్మావతి అమ్మవారి కళ్యాణం జరిగే సమయంలో సకల దేవతల్ని ఆహ్వానించటం అయితే జరిగింది. ఆ ఆహ్వానించిన సమయంలో ఇక్కడ పార్వతీ పరమేశ్వరులు ఇక్కడ ఈ కైలాస కోన ఈ పర్వతం పైన అయితే స్టే చేశారంట. ఈ స్టే చేసిన ఈ కొండ పేరు కాకముఖ కొండ, కాకముఖ పర్వతం. ఈ కాకముఖ పర్వతం, ఇక్కడ జలపాతము, ఇక్కడ వాతావరణము, ఇక్కడ బిల్వ వృక్షాలు, ఇక్కడ వాతావరణం అంతా కూడా పరమశివునికి బాగా నచ్చి ఇది నేను ఉండే కైలాసాన్ని మరిపించే విధంగా ఉందని చెప్పి ఆయనకే ఆయనే స్వయంగా ఆ తన చేతులతోటి అక్కడ శివలింగ ప్రతిష్ఠ అయితే చేశారంట. తర్వాత శివుడు ఒక్కడే ఉండకూడదని అగస్త్య మహాముని ఇటువైపు వచ్చినప్పుడు ప వెంకటేశ్వర స్వామి పద్మావతి అమ్మవార్ల చేత కామాక్షి అమ్మవారి విగ్రహం అయితే శివుని విగ్రహం సమీపంలో ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగిందంట. అప్పటి నుంచి ఇక్కడ విశేషమైన పూజలు జరుగుతూ వస్తున్నాయి. శ్రీకృష్ణ దేవరాయల కాలం నుంచి కూడా ఇక్కడ మంచి విశేషమైన పూజలు, మంచి ఆదరణ అయితే జరుగుతూ వస్తుందంట. ఇక్కడ స్థల పురాణం ఆ విధంగా చెప్పింది. ఇక్కడ పంతులు గారి దగ్గర కూడా కొంత అక్కడ అర్చకుల ప్రధాన అర్చకుల ద్వారా కూడా కొంత విషయం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇక్కడ ప్రధాన గేటు నుంచి ఎంటర్ అవ్వాలంటే మనిషికి పది రూపాయల టికెట్ అయితే తీసుకోవాలి. మేము ఇద్దరు ఉన్నాం కాబట్టి పరంధాముడికి నాకు రెండు పదులు ఇరవై రూపాయలు ఇచ్చి రెండు టికెట్లు అయితే తీసుకున్నాను. ఇక్కడ మునికి సంబంధించిన చిన్న ఆశ్రమం కూడా ఉంది, చిన్న ఆశ్రమం అది. ఇక్కడ నుంచి దారి వెంట వెళ్ళేటప్పుడు చూసుకుంటే ఇక్కడ కోతులతోటి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. దారి వెంట బోల్డన్ని కోతులు ఉంటాయి. అక్కడ కోతి అయితే చూడొచ్చు వీడియోలో, కోతి ఫ్యాంటా తాగుతుంది చాలా చక్కగా. దవడల నిండా కూడా తినే మామిడికాయ ముక్కలు లాంటివి పెట్టుకొని కూడా దవడలు నిండుగా ఉన్నా కూడా ఇంకా అది ఫ్యాంటా బాటిల్ ఎత్తు పెట్టుకొని అయితే అది పూర్తిగా తాగుతుంది. ఒక చుక్క కూడా మిగల్చకుండా శుభ్రంగా తాగేసింది బాటిల్ అంతా కూడా.
చాలా బాగుంది. ఇక్కడ మనుషులతోటి కోతులు చెలిమిగా ఉన్నట్టే ఉంటాయి, కానీ అవి కొంచెం ఒక్కోసారి ఏంటంటే ఆడవాళ్ళ మీద, పిల్లల మీద చేతుల్లో ఏముంటే అవి లాక్కొని వెళ్ళటానికి అయితే ప్రయత్నం చేస్తాయి. అందువల్ల వాటి గురించి జాగ్రత్తగా ఉండాలని నేను మరీ మరీ వీడియో రూపంలో చెప్పే ప్రయత్నం అయితే చేశాను. ఇక్కడ చూడొచ్చు, పిల్లోడి చేతుల సంచి ఉంటే లాగేసుకున్నాయి. అవి తీసుకోవటానికి పిల్లోడు పక్కన భయపడుతుంటే వాళ్ళ పెద్దవాళ్ళు వచ్చి అవి తీసుకొని వెళ్ళటం అయితే జరిగింది. ఇట్లా కోతులు అనేది అటాక్ చేస్తూ ఉంటాయి. ఈ కైలాసకోన వాటర్ ఇక్కడ మనకు కొంత కనిపిస్తుంది. కైలాసకోనకు దగ్గరలోనే ఉన్నాం మనం, పక్కనే ఉంటుంది, పెద్ద దూరంగా ఉండదు. మెయిన్ గేట్ నుంచి ఒక వంద మీటర్లు కూడా ఉండదు, కొంచెం మెట్ల దారి అయితే ఉంటుంది. అక్కడి నుంచి కొంచెం పైకెక్కి కొద్ది దూరం నడవాలి. దాదాపు ఎవరైనా నడవగలుగుతారు, అన్ని వయసుల వారికి అనుకూలంగానే ఉంటుంది. చిన్నవాళ్ళ కానించి పెద్దవాళ్ళ దాకా అన్ని వయసుల వారు ఏ సమయంలో అయినా మూడు వందల అరవై ఐదు రోజులు ఇక్కడికి రావచ్చు. ఇక్కడ వర్షాల గురించి కానీ వాటి గురించి వీటి గురించి ఇబ్బంది ఏమి ఉండదు. రోడ్డు కూడా వసతి అనుకూలంగా ఉంది, చాలా బాగుంటుంది రోడ్డు కూడా. ఏ రోజుల్లో అయినా వచ్చి ఇక్కడ దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ పక్కన నాగప్రతిష్టకు సంబంధించి, పాము సర్పానికి సంబంధించి, నాగవైకి సంబంధించి పెద్ద పుట్ట కూడా ఉంది. ఇట్లా ఇట్లా వాటర్ ఫాల్ దగ్గరికి అయితే వచ్చి వాటర్ ఫాల్ని అయితే చూపించే ప్రయత్నం చేస్తున్నాను. వాటర్ ఫాల్కి కొద్దిగా కొమ్మ, చెట్టు కొమ్మ అయితే అడ్డం కనిపిస్తుంది. ఇంకా పైన చాలా ఎత్తు నుంచి అయితే వాటర్ ఫాల్ పడుతుంది. ముఖ్యంగా ఇప్పుడు మనం ఈ వీడియో తీసే సమయము జూన్ ఫస్ట్ వీక్లో తీస్తున్నాము కాబట్టి కొంచెం బాగా ఎండలకాలం టైం కాబట్టి కొద్దిగా వాటర్ తక్కువగా ఉన్నాయి అని అనుకోవచ్చు. బాగా వర్షాలు పడే టైంలో కావచ్చు, సుమారు ఆగస్టు జూలై నుంచి ఆగస్టు అని దాదాపు ఏప్రిల్ వరకు అయితే జలపాతం బాగా ఉధృతంగా అయితే ప్రవహిస్తూ ఉంటుందట. చుట్టుపక్కల కూడా నేను ఉన్న పరిసరాలను అయితే ఈ విధంగా చూపించే ప్రయత్నం చేశాను. జలపాతంలో స్నానం చేసిన వారు బట్టలు మార్చుకోవడానికి కూడా మంచి వసతులు అయితే ఉన్నాయి. ఆడవారికి బట్టలు మార్చుకోవడానికి పక్కన రూమ్ వసతి కూడా కల్పించారు. జలపాతం చాలా పైన ఎత్తు నుంచి అయితే కనిపిస్తూ ఉంది. పక్క నుంచి నాకు వ్యూ పాయింట్ చూపించడానికి అయితే పక్క నుంచి కుదరలేదు అంత ఖచ్చితంగా చూపించడానికి. చెట్టు కొమ్మలు అయితే అడ్డం ఉన్నాయి. ఎత్తు అయితే చాలా ఉంటుంది, దాదాపు నాలుగు వందల ఐదు వందల అడుగులు ఎత్తు నుంచి అయితే ఉంటుంది. ఇప్పుడు తక్కువ వస్తుంది కాబట్టి అక్కడ జలపాతం పడే ఆ గ్రిల్స్ ఏదైతే ఉన్నాయో అక్కడ నుంచొని స్నానం చేయగలుగుతున్నారు. జలపాతం ఎక్కువగా పడేటప్పుడు మాత్రం కింద వైపు నుంచొని స్నానం చేయాల్సి ఉంటుంది. ఎక్కువ దార ఎక్కువగా స్పీడ్గా పడుతుంది కాబట్టి. అమ్మవారికి స్వామివారికి సంబంధించిన పార్వతీ పరమేశ్వరుల టెంపుల్ లోపల కూడా ఎలా ఉందనేది నేను కొంత భాగం చూపించే ప్రయత్నం అయితే చేశాను. టెంపుల్ లోపలికి వస్తే పరమేశ్వరుడు శివలింగము కొండ గుహ లోపల కొద్దిగా గో కొండ అంచు గుహ లోపల ఉన్నట్టుగా అయితే ఉంటుంది. అక్కడ వరకు అయితే ప్రధానమైన నిర్మాణం అయితే చేశారు. ఈ గోపురానికి ఒక మందిరం లాగా ఉంటుంది, మండపం లాగా ఉంటుంది. కానీ ఇక్కడ ఆలయ శిఖరము, ఆలయ గోపురం లాంటిది ఏమీ నిర్మాణం చేయలేదు. ఇది స్వామివారి నిజ రూపము. ఆయన స్వయంగా చే ఆయన చేతులతోటి, పరమేశ్వరుని చేతులతోటి స్వయంగా ప్రతిష్ఠించిన లింగం అంట. అంత అద్భుతమైన లింగము. ఇక్కడికి వచ్చే ప్రతి భక్తుడు కూడా ఏం కోరుకుంటే అది ఖచ్చితంగా అయితే జరిగి తీరుతుందంట. ఇక్కడ అర్చక స్వామి కూడా అర్చన చేసే విధానం నాకు చాలా బాగా నచ్చింది. ఆయన మాటల్లో కూడా ఇక్కడ స్థల పురాణం గురించి, ఇక్కడ విధి విధానాల కానీ గురించి, ఇక్కడ చుట్టుపక్కల ఉండే వాటి గురించి కూడా ఆయన చెప్పడానికి బాగా ఇంట్రెస్ట్గా ఉన్నారు. ఆయన మాటల్లోనే అడిగి తెలుసుకుందాము. ఆయన బాగా చెప్పడానికి ఇంట్రెస్ట్గా ఉన్నారు కాబట్టి ఆయన మాటల్లో తెలుసుకుంటేనే బాగుంటుంది. ఇక్కడ స్థల పురాణం గురించి తెలుసుకుందాం.
స్వామి, ఇప్పుడు ప్రస్తుతం మేము కైలాస కోనలో ఉన్నాము. మాది YouTube channel A P G H all in one YouTube channel పేరు. ఈ కైలాస కోనలో వాటర్ ఫాల్ గురించి, ఇక్కడ శివుడు పార్వతి టెంపుల్కు సంబంధించి ఇక్కడ చరిత్ర గురించి ఏమన్నా మీకు చెప్తారా? చెప్పండి.
స్వామి కైలాసనాథుడు, అమ్మవారి ప్రతి కామాక్షమ్మ. మూడు వేల సంవత్సరాల నుంచి స్వామి కైలాసనాథుడు.
మూడు వేల సంవత్సరాలు.
మూడు వందల అరవై ఐదు రోజులు జలపాతం వస్తూనే ఉంటుంది. Three sixty water contain water. ఈ హైవే వచ్చి ఆరు టెంపుల్, ఆ మెయిన్ టెంపుల్ ఒకటి నారాయణవనము, సింగిరి కోన, కైలాసకోన, రామగిరి, నాగలాపురము, లూటేపల్లి.
ఓ.
ఒక్కో క్షేత్రం ఒక ప్రత్యేకత, ఒక్కో దేవాలయం. కైలాసకోన టెంపుల్ వచ్చి ఒక ప్రత్యేకత ఏమంటే మహాశివరాత్రి ప్రాముఖ్య గుడికి, అంటే గోపురం లేని శివాలయం కాబట్టి అమావాస్య ముందు రోజు వచ్చేది మహాశివరాత్రి అంటారు.
అవును.
దాని ప్రాముఖ్యమైన దేవాలయం దేవాలయం.
అవును.
ఇంత కరువు కాటం సరే సంవత్సరం జలపాతం వస్తూనే ఉంటుంది ఇక్కడ. ఈ వాటర్ వచ్చి అమ్మవారి తీర్థం వేరే, శివగంగ జలపాతం వేరే.
ఓకే.
శివగంగ జలపాతం వచ్చి వాటర్ పైనుంచి వాటర్ వస్తుంది, కురుస్తూ ఉంటుంది, ప్లస్ కూలింగ్ వాటర్ అది. అమ్మవారి తీర్థం వచ్చి వేడిగా ఉంటాయి, పక్కన సైడ్లోనే వస్తూ ఉంటాయి వాటర్, నాటే కొండల నుంచి వాటర్ వచ్చే పైపులో వస్తూ ఉంటాయి.
ఆహా. పైపులో వస్తాయి.
పైపులో వచ్చే వాటర్ అమ్మవారి తీర్థం ఉంటారు.
ఓకే.
ఇది కార్తీక మాసము, జనవరి ఫస్ట్, శివరాత్రి మూడు రోజులు, అమావాస్య, ప్రదోషం, మహాశివరాత్రి, నవరాత్రి తొమ్మిది రోజులు. కార్తీక మాసం చాలా విశేషమైన టెంపుల్.
ఇప్పుడు ఇక్కడ శివలింగం కానీ అమ్మవారి విగ్రహం కానీ స్వయంగా అమ్మవారు స్వామివారే న్యాచురల్.
అమ్మ ఆ శివుడు మాత్రం న్యాచురల్ అది. అమ్మవారు మాత్రం వెంకటేశ్వర పద్మావతి పెళ్ళైన తర్వాత ఇక్కడికి వచ్చి ఈ శివగంగ జలపాతం స్నానం చేసి అమ్మవారిని శివుడిని దర్శనం చేసుకుని అమ్మవారి ప్రతిష్ఠించిన అమ్మవారి కామాక్షమ్మ.
ఓకే.
ఇది వచ్చి స్వామి కైలాసనాథుడు, అమ్మవారి పేరు వచ్చి మన ఇది వచ్చి కాకి ముఖ పర్వతం ఉంటుంది కొండ పేరు వచ్చి. ఈ కొండ వచ్చి పైన ఒక రెండు కిలోమీటర్ పెద్ద బండ చీలు కుడితే చిన్న చిన్న ఏడు బావులు ఉన్నాయి. ఆ బావుల నుండి వాటర్ జలపాతం వస్తూనే ఉంటుంది ఇక్కడ.
Okay, thank you.